చేయి చేయి కలుపుదాం, అందరికీ చేయూతనిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరి ప్రేమను పొందుదాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట. నేత్రదాత అమర్ రహే. నాలుగు వందల ఇరవై ఆరవ నేత్రదాత కీర్తిశేషులు పెన్నం భాస్కరయ్య గారు తాను మరణించిన తన నేత్రదానం ద్వారా ఇద్దరి జీవితాల్లో వెలుగు నింపారు. ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి. ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఆరు మంది చనిపోయిన తరువాత వారి నుంచి ఎనిమిది వందల యాభై రెండు కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న ఎనిమిది వందల యాభై రెండు మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు. నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్యముద్దు చంద్రబాబు, ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు. ఆలపాటి అశోక్ కుమార్, ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఒకటి ఏడు ఎనిమిది మూడు ఏడు ఎనిమిది. దువ్వూరు జనార్దన్ రెడ్డి, ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు. మన్నెమాల శ్రీనివాసులు, ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది.